గ్రామ పంచాయతీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు కొంపెల్లి పద్మ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో బతుకమ్మ పండుగ ముందు చీరలు పంపిణీ చేసేవారమని, పండుగ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ పేరిట చీరలు పంపిణీ చేయడం సరికాదని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం జక్కాపూర్ గ్రామంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కేవలం ఎన్నికల కోసం మాత్రమే చీరలు పంపిణీ చేస్తున్నారని విమర్శించారు.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగానే చీరలు పంపిణీ చేయడంలో విడ్డూరంగా ఉంది. బతుకమ్మ చీరలు బతుకమ్మ పండక్కి కేసీఆర్ బతుకమ్మ చీరలు తెలంగాణ ప్రజలకు మొత్తం మీద అందరికీ పంచేటోడు. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి బతుకమ్మ చీరలు కాకుండా బతుకమ్మ అనే పేరు తీసేసి ఇందిరాగాంధీ చీరలని ఇందిరాగాంధీ బొమ్మ పెట్టి చీరలు ఇవ్వడం చాలా విడ్డూరంగా ఉంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఓన్లీ గ్రామాల్లో ఉండే ఆడపడుచులకు మాత్రమే చీరలని చీరలు పంపిణీ చేపిస్తుండు. ఇది చాలా అన్యాయం. ఆయన ఎలక్షన్ల ముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండో, ఏవైతే హామీలు ఇచ్చిండో అవి నెరవేర్చాలి. ఇరవై ఐదు వందలు ప్రతి ప్రతి ఆడబిడ్డకి స్కూటీ, అందులో ప్రతి పెళ్లి చేసుకున్న ఆడబిడ్డకి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇవేవీ లేవు. కానీ చీరలు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని చీరలు ఇవ్వడం చాలా విడ్డూరంగా ఉంది.